ఆదివారం ఉదయం. మామూలుగా అయితే ఆదివారాలు రాజేష్తో ఏదో ప్రోగ్రాం ఉండేది. ఈ మధ్య అతడు మాలిని ఇంటికి రావడం లేదు. ఈ రోజొస్తాడన్న నమ్మకమూ లేదు. సరస్వతితో ఎక్కడికైనా వెళదామంటే ఆదివారాలు ఆమెకసలు తీరికే ఉండదు. ఇళ్లకు వెళ్లి కుట్లు నేర్పే పని ఆమెకు సెలవు రోజుల్లోనే ఎక్కువ. మరిప్పుడేం చెయ్యాలి? నిన్న స్కూలుకు వెళుతూ మధు ఇచ్చిన చీటీ జ్ఞాపకం వచ్చింది ఆమెకు. ఒంట్లో కాస్త నలతగా ఉండడం వల్ల స్వయంగా వచ్చి ఆహ్వానించలేకపోతున్నందుకు మన్నింపు కోరుతూ ఆదివారం ఉదయమే తమ ఇంటికి తప్పక రావాల్సిందిగా వేడుకుంటూ శారద రాసిన చీటీ అది. వెళ్లాలా వద్దా అని సంశయంలో పడింది మాలిని. శారదను తలుచుకుంటే వెళ్లాలనిపిస్తోంది, శేఖర్ని తలుచుకుంటే వద్దనిపిస్తోంది. వెంకట్రామయ్య నేరారోపణ, రాజేషు సంజాయిషి విన్న తర్వాత శేఖర్ చెప్పేది కూడా వినాలి కదా. అదీకాక లతా శేఖర్ల అనుబంధం గురించి శారద నుండి కూపీలాగాలని ఎప్పటినుండో అనుకుంటోంది మాలిని. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ ఒక్కరోజునే అన్ని విషయాలు తెలుసుకోవడం కుదరకపోతే తరచుగా వాళ్ళింటికి వెళ్లి కొద్ది కొద్దిగా ఆరా తీయాలి అనిపించింది. వాళ్ళింటికి వెళ్లడానికే నిర్ణయించుకుంది. ప్రత్యేక శ్రద్ధతో అలంకరించుకుంది ఆనాడు. రాజేష్ ఇంటికి వెళ్ళినప్పుడు కట్టుకున్న చీరనే ఇప్పుడు కట్టుకుంది. బయలుదేరబోతుండగా రాజేష్ వచ్చాడు. ఎక్కడికో వెళుతున్నావు కాబోలు. అతని నోరు మాట్లాడింది కాని కళ్ళు ఆమె అందాలతో విందు చేసుకుంటున్నాయి. ఆమెను ఎగాదిగా చూసి మధు అన్నాడు మత్తుగా. భువనమోహనంగా మందహాసం చిందించిందామె. అతని పారవస్యం చూస్తుంటే గర్వంగా ఉందామెకు. మధు, ఇంత అందంగా ఎందుకున్నావు? తమకంగా అంటూ తనని తానే మరిచిన వాళ్ల ఆమెకు అతి దగ్గరగా వచ్చాడు. మధు డియర్, మీ ఇంటికి రాకూడదనుకున్నా, కానీ నీ ఆకర్షణ పగ్గం వేసి నన్ను లాక్కొచ్చేసింది పరవశంగా ఆర్తిగా అన్నాడు. రాకుండా ఎక్కడికి పోతావు అన్నట్లు నవ్విందామె. అలా ఎక్కడికైనా పోదాం పదా అని భుజం మీద చేయి వేయబోయాడు. చటుక్కున తప్పుకుంది. సారీ రాజేష్ బాబు, నేనిప్పుడు శారద గారింటికి వెళుతున్నా. నమ్మలేనట్లు ఆశ్చర్యంగా చూశాడు. ఆ కరంగడింటికా అన్నాడు అనుమాన నివృత్తి కోసం. అతని ముఖంలో ఈర్ష ముచ్చటగా కనిపించింది ఆమెకు. కాదు, శారద గారింటికి అంది నవ్వుతూ. నువ్వేం దిగులు పడకు, అలా కుర్చీలో కూర్చో, నా పాకకళ నైపుణ్యం చూద్దువుగాని. ఆ పాటి వంట నాకు చేతకాదనుకున్నావా అంటూ వంట ప్రయత్నంలో పడ్డాడు శేఖర్ రాజశేఖర్. పాపం రాకరాక మాలిని మన ఇంటికొస్తుంటే ఎలాంటి భోజనం పెడతామో ఏమోనని శారద బాధ. శారదకు 4-5 రోజుల నుండి ఒళ్ళు నొప్పులు, జ్వరం. ప్రాణం మీదకొస్తేనే గాని మందులు తీసుకోదామే. పైగా శనివారం కదా అని నిన్న తలస్నానం చేసింది. అంతే, జ్వరము కుదుపు ఎక్కువయ్యాయి. అప్పుడు మందు తీసుకుందామే, రేపటికి తగ్గకపోతుందా అని ధైర్యంగా మాలినికి ఆహ్వానం పంపింది. కాని జ్వరం తగ్గకపోగా ఇప్పుడు మరింత ఎక్కువై కూర్చోడానికి కూడా బాధగా ఉందామెకు. పోనీ సరస్వతి సాయం తీసుకుందామా అంటే ఆమెకు ఆదివారం అసలు తీరుకుండదు. ఈరోజు భోజనానికి రావద్దని మాలినికి కబురు పంపితే బాగుండదని శేఖర్ స్వయంగా వంట ప్రయత్నం మొదలుపెట్టాడు. అతనికి వంట అలవాటే. పెళ్లి కాకముందు ఒంటరిగా ఉన్నప్పుడు వండుకునేవాడు. అయితే అది బ్రహ్మచారి కకృతి వంట. మరిప్పుడు అతిథొస్తోంది, స్పెషల్గా ఉండాలి.
అతడు ఆఫీసర్ హోదాలో ఆజ్ఞలు జారీ చేస్తున్నాడు. మధు, అల్మరాలోని ప్లేట్లు తీసి కడుగు. Yes daddy. మణి, నీ చిట్టి చేతులతో అన్నయ్య కడిగిన ప్లేట్లను గుడ్డతో తుడిచే తల్లి. వాటి మీద నీ చేయి పడితేనే గాని నా వంట రుచిగా ఉండదట. Yes daddy. మీరేం చేయనక్కర్లేదు, ఆ పనులు నేనే చేసుకుంటానులేండి అని తల్లి వారిస్తున్నా వినకుండా వాళ్ళు ప్లేటు తీసుకుని వెళ్లి కుళాయి వద్దకు వెళ్లారు. శారదా, నువ్వు ఊరికే బాధపడిపోకు. ఈ ఘనకార్యంలో వాళ్లను భాగం పంచుకొని ఈ విధంగానైనా వాళ్లకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అవాంతరాలు కలిగితే కుంగిపోకుండా నిలబడ్డం అలవడుతుంది. ఓ బెండకాయలారా, మీ పని పట్టేదా? తరగబడ్డుటకు తలలు వంచుకుని సిద్ధపడండి అంటూ చాకుతో వాటిని తరిగాడు. అవి బుద్ధిగా ఆఫీసర్ గారి ఆజ్ఞను పాటించాయి. కాని ఉల్లిపాయలు మాత్రం అతనికి ఎదురు తిరిగాయి, కన్నీళ్లు తెప్పించాయి. మదీయ ఆజ్ఞను ఉల్లంఘించెదరా? మీకు శ్రీముఖం పంపి డిస్మిస్ చేసేదా? హెచ్చరించాడు శేఖర్. పొంగొస్తున్న నవ్వుని బలవంతంగా ఆపుకుంటూ, ఏంటండోయ్ వంటగదిని ఆఫీసుగా మార్చేస్తున్నారు అంటూ ప్రవేశించింది మాలిని. శారద లేవబోయింది. ఏదో చెప్పబోయింది. లేవకండి, మీరేం చెప్పకండి. పావుగంట నుండి నేను చూస్తూనే ఉన్నా, వింటూనే ఉన్నా. తలుపు గడియ పెట్టలేదు కదా, పిల్లిలా లోనుకొచ్చేశాను. మీరు తప్పుకోండి సార్, నేను వండుతా. మా ఇంటికి ఆహ్వానించి మీకు డిన్నర్ ఇవ్వకపోయినా మీ ఇంట్లో మీ పదార్థాలతో మీకు డిన్నర్ ఇస్తా నేను అంటూ అతని చేతిలోని చాకుని లాక్కోబోయింది. నేను వండుతానంటే నేనని ఇద్దరూ వాదులాడుకుంటూ చిలో పొలోమని కబుర్లు చెప్పుకుంటూ అల్లరి చేస్తూ మధ్య మధ్య శారదను నవ్విస్తూ ఇద్దరూ కలిసి వండుతుంటే కుర్చీలో కూర్చుని చోద్యం చూస్తున్న శారదలో ఏ భావం ఉందో గాని బాధగా కళ్ళు మూసుకుంది. ఈలోగా పిల్లలు ప్లేట్లు గ్లాసులు చక్కగా కడిగి డైనింగ్ టేబుల్ మీద పొందికగా అమర్చారు. వంట పూర్తయింది. శారదను ఆప్యాయంగా లేవదీసి టేబుల్ వద్దకు నడిపించుకుని వచ్చింది మాలిని. శారదకు జావా రొట్టెలు, మిగిలిన అందరికీ ప్రత్యేకమైన వంటకాలు. కానీ ఎవరికీ తినాలనిపించలేదు. మధు జాలిగా తల్లివైపు చూస్తూ ఉండిపోయాడు. మణి తల వంచుకుని కూర్చుంది. శేఖర్ ఏటో చూస్తున్నాడు. మీరంతా అలా దిగులుగా ఉంటే నాకు బాధగా ఉంటుంది. అందరూ సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ తింటే నాకు హాయిగా ఉంటుంది. కానివ్వండి అని బలవంతం చేసింది శారద. పదార్థాలు నిజంగా బాగా కుదిరాయి. భోంచేస్తూ, అబ్బా ఈ సాంబారుంది చూసావ్, బ్రహ్మాండం అని భార్యను ఊరిస్తూ శేఖర్ ఒకటే అల్లరి. ఆఫీసులో ఎంతో గంభీరంగా ఉండే శేఖరేనా ఇతడు అని ఆశ్చర్యం కలిగించేటంతగా నవ్వుతూ నవ్విస్తూ అల్లరి చేస్తూ భోంచేస్తుంటే భర్త అల్లరి చూసి మురిసిపోతోంది శారద. ఫ్యాక్టరీ వార్షికోత్సవానికి సరిగ్గా వారం రోజులుంది. ఆహ్వాన పత్రికల ముద్రణ తదితర ఏర్పాట్లు చూడ్డానికి భోజనమయ్యాక వెంటనే బయలుదేరాడు శేఖర్. నేను కూడా రానా? అడిగింది మాలిని.
అక్కర్లేదు, కానీ ప్లీజ్ మీరు శారదను కనిపెట్టుకుని ఉండండి. 2-3 గంటల్లో నేను వచ్చేస్తాను అని స్కూటర్ స్టార్ట్ చేశాడు. పని మనిషి వస్తుంది, మీరేం చెయ్యొద్దని శారదంటున్నా వినకుండా ఎంగిలెత్తి టేబుల్ శుభ్రం చేసింది మాలిని. ప్లేట్లన్నీ వాష్ బేసిన్ వద్ద ఉంచి చేతులు కడుక్కుని శారద వద్దకొచ్చింది. చూసారా నా మర్యాద, మీ చేత పనులు చేయించుకుంటున్నాను అని నొచ్చుకుంది శారద. నాకు మర్యాదలొద్దక్క, ఆత్మీయత కావాలి అంది మంచం మీద దుప్పటి తీసి దులుపుతూ. అక్క అన్న మాట వినగానే చలించిపోయింది శారద. ఆత్మీయత పంచుకోవడానికి చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఉండి లేనివారయ్యారు. నువ్వైనా పంచుకోమాలిని అంది శారద జలజల కన్నీళ్లు వర్షిస్తూ. దేవతలా కనిపించే ఈ పవిత్రమూర్తిలో విషాదమా అని ఆశ్చర్యపోయింది మాలిని. ఆమెను నెమ్మదిగా లేవదీసి మంచం మీద కూర్చోబెట్టింది. ఆమె చేతిని ఎంతో ఆర్తిగా తన చేతుల చుట్టూ అదుముకొని చెల్లి అంది శారద. అతిగా నవ్వడం వల్ల కాబోలు శరీరం అలసిపోయి శారదకు జ్వరం మరింత ఎక్కువైంది. మగతగా ఉంది. ఏదో కలకంటున్నట్టుగా కనిపించింది. తనలోనే ఏదో మాట్లాడుకుంటోంది. ఆమె ఇంకా ఏమైనా చెబుతుందేమోనని చాలాసేపు ఎదురుచూసి అక్కా అని కదిపింది మాలిని. కల చెదిరిపోగా ఉలిక్కిపడింది శారద. కళ్ళు పెద్దవి చేసి చూస్తూ నువ్వా మాలిని, నా చెల్లెలు రూపనుకున్నాను అంది. నవనాడులు కుంగిపోయినట్లు, సర్వశక్తి ఉడిగిపోయినట్లు అనిపించింది ఆమెకు. మగతగా మంచం మీద వాలిపోయింది. తలనొప్పి అని సైగ చేసింది. మధునడిగి మందు తెచ్చి మర్దనా చేసింది మాలిని. కొద్దిసేపటికే శారదకు నిద్ర ముంచుకొచ్చింది. తల్లి పడుతున్న బాధ చూసి మధు, మణి బిక్కముఖాలు పెట్టారు. ఆ పసిముఖాలను చూస్తే జాలేసింది మాలినికి. వారిని పక్కగదిలోకి తీసుకుపోయి కథలు కబుర్లు చెప్పి మరిపించింది. మధు 3వ క్లాసులో ఫస్టు, మణి మొదటి తరగతిలో ఫస్టట. అనేక సందర్భాల్లో జరిగిన పోటీల్లో వారికి బోల్డు బహుమతులొచ్చాయి. చేతులు కట్టుకుని కళ్ళు చక్రాల్లా తిప్పుకుంటూ పండిత నెహ్రూ పుట్టినరోజు అని ముద్దు ముద్దుగా పాడింది మణి. ఈ పాటే బాలల దినోత్సవం నాడు స్కూల్లో పాడితే మొదటి బహుమతిగా చిన్న కప్పిచ్చారట. సంబరపడిపోతూ ఆ బహుమతిని మాలినికి చూపించింది మణి. ఆ రోజు మధు స్కూల్లో చిన్న ఉపన్యాసం ఇచ్చాడట. అతనికి బహుమతి వచ్చింది. మధు నాన్న కొడుకు, మణి అమ్మ కూతురు. ఉపన్యాసం ఎలా ఇవ్వాలో తండ్రి కొడుక్కి ట్రైనింగ్ ఇస్తే, పాట పాడుతూ హావభావాలు ఎలా ప్రదర్శించాలో తల్లి కూతురికి నేర్పింది. వాళ్లతో కబుర్లు చెబుతుంటే బాల్యంలో తాను కోల్పోయిందేమిటో ఇప్పుడు తెలిసొచ్చింది మాలినికి. తనకు తల్లిదండ్రులున్నారన్న మాటేగాని తన బాగోగులు పట్టించుకోవడానికి వాళ్లకు తీరికే లేకపోయింది. ఒక ప్రైవేటు మాస్టర్ని కుదిర్చి తమ బాధ్యత తీరిపోయింది అనుకున్నారు వాళ్లు. కబుర్లయ్యాక క్లాసు పుస్తకాలు తెరిచారు మధు, మణి హోంవర్క్ చేసుకోవడానికి.
మాలిని శారదున్న గదిలోకొచ్చి ఒంటిమీద చేయి వేసి చూసింది. జ్వరం తగ్గింది. ప్రశాంతంగా నిద్రపోతుందామె. ఎదురుగా కుర్చీలో కూర్చుని మాలిని ఆలోచనల్లో జారిపోయింది. రాజేష్ను వివసుణ్ణి చేసిన తన అందం శేఖర్ని కొద్దిగానైనా కదల్చలేకపోయింది. అంత నిగ్రహం కలవాడా, లేక అదంతా నటనా? ఏమైనా అతని నుండి ఈరోజు అనేక విషయాలు రాబట్టాలి అనుకుంటూ ఉండగానే శేఖరొచ్చాడు. వస్తూనే భార్య నుదుట చేయి వేసి చూశాడు. జ్వరం తగ్గినందుకు సంతోషించి మాలినికి కృతజ్ఞత తెలిపాడు. అతడు మొహం కడుక్కుని రాగానే మాలిని కాఫీ తెచ్చిచ్చింది. తను కాఫీ తెచ్చుకుని అతడి ఎదుట కూర్చుంది. చూసారా, అతిథి దేవతతో పనులు చేయించుకుంటున్నాం అన్నాడు నవ్వుతూ. నేను అతిథిని కాను, దేవతను కాను, దెయ్యాన్ని కాను. నేటి నుండి మీ సతీమణి నేను అక్క చెల్లెళ్ళం సగర్వంగా అంది మాలిని. ఇన్నాళ్లకొక చెల్లిని సంపాదించుకుందన్నమాట శారద అన్నాడుగాని గంభీరంగా ఉండిపోయాడు ఆలోచిస్తూ. శారద జ్వరం మందువల్ల తగ్గలేదు. కొత్తగా సంపాదించుకున్న చెల్లి ఆత్మీయత వల్ల తగ్గింది. చెల్లెళ్ల తమ్ముళ్ల ఆత్మీయత కోసం ఆమె హృదయం తపిస్తూనే ఉంది. తల్లిదండ్రుల ఆదరణ కోసం ఆమె అణువణువు పరితపిస్తూనే ఉంది. పుట్టింటి నుండి ఆమె తెగదెంపులు చేసుకుని వచ్చేసింది. వచ్చేసినా ఆమె హృదయంలో ఏదో ఒక మూల మళ్ళా అంతా కలిసిపోతామన్న ఆశ ఉండేది. 10 సంవత్సరాలు గడిచినా ఆ ఇంటికాకి ఇంటి మీద వాల్లేదు. భర్త తరపు పెద్దలు కూడా లేరు. ఆ బాధ కూడా ఆమెను తొలిచేస్తోంది. ఇంటి పరిస్థితి మాలినికి వివరించాడు శేఖర్. చూడండి మిస్ మధుమాలిని, 10 ఏళ్లుగా తన గురించి పట్టించుకొని తల్లిదండ్రుల మీద మమకారము, చెల్లాయిలు తమ్ముళ్ల మీద ప్రేమ ఆమె హృదయంలో ఏదో ఒక మూల దాక్కుని గుండెను కనిపించని కోతకొస్తున్నాయి. పెద్ద దిక్కంటూ ఎవరూ లేకపోవడం నిజంగా మా దురదృష్టం. ఈరోజు మీరు మా ఇంటికొచ్చారు కనుక సరిపోయింది. లేకుంటే నేను ఆఫీసుకు వెళ్ళిన తర్వాత శారద పరిస్థితి విషమిస్తే పిల్లలెంత బెంగపడేవారో, వారి పరిస్థితి ఎంత దారుణంగా ఉండేదో ఊహించడానికే భయం వేస్తోంది. మీ వల్లనైనా నా శారదకు కాస్త మనశ్శాంతి లభిస్తుందేమో. అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉండండి. భార్య పట్ల ఇంత ప్రేమ కనబరిచే వ్యక్తి ఆ భార్యను మరొకరికి అప్పగించి తనేమో ఇంకో స్త్రీతో కులుకుతాడా? శేఖర్ ప్రేమ ఆవేదన నటన కాదని తెలుస్తూనే ఉంది. అయితే రాజేష్ అబద్ధం చెప్పాడా? ఆ కుటుంబంతో పరిచయం పెంచుకుని సమాచారమంతా సేకరించాలని ఆమె ఉద్దేశం. అయినా మీ ఇంటికి రాను అంది నవ్వుతూ. శేఖర్ మరేమీ అనలేదు. ఇంటికి రానన్న వాళ్లని బ్రతిమాలడం ఇష్టం లేనట్టు, బలవంత పెట్టడం తన పద్ధతి కానట్టు మౌనం వహించాడు. లొంగొచ్చింది మాలిని. మీరు నన్ను మిస్ మధుమాలిని అంటూ పెద్ద పేరుతో పిలిచి బాధ పెడతానంటే మీ ఇంటికి అస్సలు రాను బాబూ అంది గోముగా. ఓ అదా, సరే అలా అనంలేండి. ఆ అండీ కూడా వద్దండి. సరే. ఇక రంగంలోకి దూకాలని గొంతు సవరించుకుంది మాలిని. నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి మీరు సమాధానం చెబితేనే అంది.
చంపేశావు. ఇంటర్వ్యూ చేయడానికి నేను నటుణ్ణి కాను అని నవ్వేశాడు. నేను పత్రికా విలేకరిని కాను. ప్రసంగం మార్చడానికి ప్రయత్నించకండి. రైట్, అడుగు. మీకు వెంకట్రామయ్య గారు తెలుసా? వెంకట్రామయ్య గారు తెలియని ఆంధ్రులు ఎవరుంటారు? ఆయన మరణం ఆంధ్రదేశానికి తీరని లోటు. కంగు తినేసింది మాలిని. ఏంటి, ఎవరి గురించి మీరు చెప్పేది? ఆశ్చర్యంగా అడిగింది. చేతులు కట్టుకుని స్కూలు పిల్లాళ్లా వినయంగా చెప్పాడు. ప్రఖ్యాత హాస్యనటుడు రేలంగి వెంకట్రామయ్య. ఆపుకోలేనంత నవ్వొచ్చిందామెకు. పడి పడి నవ్వేసింది. ఆ నవ్వులో శృతి కలిపాడు శేఖర్. కాని నా ముందా నీకు ఉప్పుగంతులు అన్నట్లుంది ఆ నవ్వు. అతని నుండి విషయాలు రాబట్టడం అంత తేలిక కాదని గ్రహించింది మాలిని. సరే, సూటిగా అడుగుతున్నా, ఆ రాత్రి మా ఇంటికి ఇన్స్పెక్టర్ని పంపింది మీరేనా? అవును, సూటిగానే వచ్చింది సమాధానం. ఎందుకు? ఒక పసిపాప హాయిగా నిద్రపోయి లేచింది. లేవగానే ఎదురుగా నాగుపాము కనిపించింది. అదేదో ఆట వస్తువు అనుకుని దాంతో ఆడుకోబోయిందా పాప. ఆ దృశ్యాన్ని చూసిన ఎవరైనా ఏం చేస్తారు? ఏం చెయ్యాలి? మాలిని కాసేపు ఏమీ మాట్లాడలేదు. చివరకడిగింది, రాజేష్ నాగుపామునా మీ ఉద్దేశం? నాగుపాము సంగతి అలా ఉంచు, నువ్వు పసిపిల్లవు కాకూడదా? మీతో మాట్లాడడం కష్టం బాబూ, నవ్వుకున్నాడు శేఖర్. అడగనా వద్దా అని కాసేపు సంశయించి చివరికి రాజేష్ గురించి మీ అభిప్రాయం ఏమిటి అని అడిగింది. శేఖర్ గురించి రాజేష్ చాలా చెడుగా చెప్పాడు. మరి శేఖర్ రాజేష్ మీద ఏ అభండాలు వేస్తాడో చూద్దామని అడిగింది. కాని ఆ ప్రశ్న కోసమే ఎదురు చూస్తున్నవాళ్లా ఏం పెళ్లి చేసుకుంటావా? ఠక్కున అడిగాడు శేఖర్. స్వరంలో కాఠిన్యత, హేళన సమపాళల్లో మేళవించి. అనూహ్యమైన ప్రశ్న మెరుపులా ఎదురయ్యేసరికి బెత్తరపోయింది మాలిని. ఆ అవకాశాన్ని జారవిడవలేదు శేఖర్. నీ ప్రేమ పవిత్రతను నిరూపించడానికే తల్లిదండ్రులు విడిచొచ్చావు, మరి నువ్వే నిరూపించావు? సంధించి విడిచిన బాణంలా సూటిగా ఆమె హృదయంలో దిగిందా ప్రశ్న. ఆమె తల వాలిపోయింది. మీకెలా తెలుసు అంది నెమ్మదిగా. నా ప్రశ్నకు అది కాదు సమాధానం. అనవసరంగా రాజేష్ ప్రసక్తి తీసుకురావడం వల్లనే కదా ఈ పరిస్థితి, తనను తానే నిందించుకుంది మాలిని. నువ్వు ప్రేమ అనుకున్నది ప్రేమ కాదు, వ్యామోహం. నిన్న ఆనంద్, ఈరోజు రాజేశ్వరరావు, రేపు మరెవరో. రాజశేఖరం గారు, నీరసంగా అంది మాలిని. కాలేజీలో చదివే ప్రతి వారికి ప్రేమ ఒక ఫ్యాషన్ అయిపోయింది. బంగారు పిచ్చుక కనిపించేసరికి ఆనంద్ ఎగిరిపోయాడు. ఆనంద్ కంటే అందగాడు కనిపించేసరికి నీ ప్రేమ ఎగిరిపోయింది. ప్రేమించారట ప్రేమ. ఆ కఠిన స్వరం వింటూ తప్పు చేసిందాల్లా తల వంచుకుంది మాలిని. తండ్రిని ఎదిరించగలిగిన ఆమె శేఖర్ ఎదుట నోరెత్తలేకపోయింది. ఆమెకు ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. శేఖర్కు తన గురించి చాలా విషయాలు తెలుసు. అతనికి ఎవరు చెప్పుంటారు? రాజీ పూనంకి చెబితే ఆమె అతనికి చెప్పిందా? ఆమె హృదయంలో కసి ఉవ్వెత్తుగా లేచింది. కాని అదుపు చేసుకుని ఆలోచిస్తోంది. బండ ఎత్తు నుండి పల్లానికి దొర్లడం అంటూ ప్రారంభిస్తే దానిష్టొచ్చిన మార్గంలో అది పోతుంది కాని మనకు నచ్చిన మార్గంలో కాదు. తిన్నగా ఉండక తానే బండను దొర్లించింది. ఇక దాని గమనం గురించి బాధెందుకు?
ఆనంద్ విషయం మీకు పూనం చెప్పింది కదూ? ఎవరు చెప్పినా నిజం ఒకటే. ఆనంద్ నా జీవితంలో తప్పుకున్నాడు. యాగి చేసి అతనిని నిరోధించడం వల్ల లాభమేమిటి? నిరోధించమని నేను చెప్పను. నీ మొదటి ఎన్నిక ఫెయిల్ అయింది అంటే మనుషుల్ని నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేవన్నమాట. మరి నీ రెండో ఎన్నిక? అతనికి సంసార సుఖం లేదట, నెమ్మదిగా అంది. అని అతడు చెప్పాడు, నువ్వు నమ్మేశావు, వ్యంగ్యంగా అన్నాడు. అతడు చెప్పడమే కాదు, నేను స్వయంగా చూశాను. అతడు చెప్పింది నిజమే అంటావు. నిజమైతే నువ్వు చేయవలసిందేమిటి? సాధ్యమైతే ఆ సంసారాన్ని చక్కదిద్దడం. అంతేగాని ఆ సంసారాన్ని విచ్ఛిన్నం చేసి అతన్ని వివాహం చేసుకుని సుఖపెడదామనుకోవడం శుద్ధ అవివేకం, మూర్ఖత్వం. వివాహానికి జాలి ప్రాతిపదిక కారాదు. ఈలోగా శారద లేచింది. ముద్ద నిద్ర పట్టినందుకు సారీ చెబుతూ వాళ్ల వద్దకొచ్చింది. రోజులు గడుస్తున్నాయి. అందరూ వచ్చే ఆదివారం కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. శేఖర్ ఆధ్వర్యంలో వార్షికోత్సవం ఎలా ఉంటుందో అందరూ ఉత్కంఠగా చర్చించుకుంటున్నారు. జరుగుతున్న ఏర్పాట్లు, ఆ జరగబోయే కార్యక్రమాల గురించి కర్ణాకర్ణీగా వింటూ అందరూ గొప్పగా చెప్పుకుంటున్నారు. ఆఫీసు నుండి వస్తూ కాసేపు శారదగారింట్లో గడిపి అప్పుడు ఇంటికి వెళ్లడం కొత్తగా అలవాటైంది మాలినికి. మాలినింటికి రోజూ దేవు వస్తూనే ఉన్నాడు. మీరు మా గుగ్గురువును వదిలేసి కొత్త గుగ్గురువును పట్టేశారు అంటాడు. ఎప్పుడూ పెళ్ళైన వారితోనే గాని మాతో గడపకూడదా అంటాడు. మాలిని కాస్త నవ్వితే చాలు మాటలు జోరుగా వదిలేస్తాడు. ఆమెకు కోపమొస్తే పారిపోతాడు. రాజేష్ కూడా మాలినింటికి రోజూ వస్తూనే ఉన్నాడు. 10 నిమిషాలు కబుర్లు చెప్పి వెళ్ళిపోతున్నాడు. సినిమాలు షికార్లు బంద్. రాజేష్ని పెళ్లి చేసుకుందామని భావించిన మాలిని శేఖర్ మందలించడంతో ఆలోచనలో పడింది. ఏదో ఒకరోజు రాజేష్ పెళ్లి ప్రసక్తి తెస్తే ఏం చెయ్యాలి, ఏం చెప్పాలి అన్నది మాలినికి ఒక తీరని సమస్య అయింది. అందుకే అలాంటి ప్రసంగం రాకుండా జాగ్రత్త పడుతోంది. రాజేష్ పట్ల తనకున్నది ప్రేమ, జాల ఆమెకే తెలియడం లేదు. సుబ్బారావు చెప్పినట్లు ముఖాలను బట్టి మాటలను బట్టి కాక చిన్న చిన్న పరీక్షలు పెట్టి మనుషుల స్వభావాలను తనకు తాను గ్రహించాలి అని నిర్ణయించుకుంది. చిన్న పరీక్ష పెట్టింది కూడా. తన డబ్బు దేవు కొట్టేసినట్టు రాజేష్ చెప్పాడు. అది అబద్ధమని ఆమెకు తెలుసు. శారద విషయంలో రాజేష్ అబద్ధం చెప్పాడని ఆమె నిర్ణయించుకుంది. అయినా రాజేష్ పట్ల వైముఖ్యత కలగలేదామెకు. శేఖర్తో మాట్లాడుతూ ఉన్నంతవరకు అతని పట్ల గౌరవం కలుగుతోంది. కానీ పరోక్షంలో మాత్రం వెనకటి ద్వేషభావమే తలెత్తుతోంది. ఎంత చిత్రమైంది మనసు! సుబ్బారావు చెప్పినట్లు మనిషి సాధారణంగా అకారణ రాగద్వేషాలకే వేలాడుతూ ఉంటాడు. తను ప్రయత్నించి అకారణ రాగద్వేషాల నుండి విముక్తి పొందాలి. ఆదివారం సమీపిస్తున్న కొద్దీ రాజశేఖరానికి క్షణం తీరికుండడం లేదు.
ఇతర పట్టణాల నుండొచ్చే అతిథులు ఒక్కొక్కరే వస్తున్నారు. వారికి పెద్ద హోటల్లో విడిది. వారికి స్వాగతం చెప్పడం, హోటళ్కు తీసుకువెళ్లడం, వాళ్ల సౌకర్యాలు, భోజనం ఏర్పాట్లు చూసుకోవడం, వార్షికోత్సవ కార్యక్రమానికి రూపురేఖలు దిద్దుతూ ఊపిరి పీల్చుకోవడానికి కూడా తీరికలేనంత బిజీగా ఉన్నాడు. కార్యక్రమ వివరాలు ముద్రించిన కరపత్రాలు ప్రెస్ నుండొచ్చాయి. వాటిని చదివింది మాలిని. డిన్నరు జరగబోయే తోట ప్లాను, అక్కడకు అతిథుల్ని చేరవేయడానికి ఊళ్ళోని ఏ ఏ సెంటర్ల నుండి ఏ నెంబర్ బస్సు ఎన్ని గంటలకు బయలుదేరేది తెలియజేసే వివరాలు, ఆ తోటలో ఏ ఏ సౌకర్యాలు ఎక్కడెక్కడ అమర్చబడేవి చూపే ప్లాను, డిన్నర్ అయ్యాక జరిగే కార్యక్రమ వివరాలు అతి వివరంగా ఆ కరపత్రంలో ముద్రించబడ్డాయి. వాటిని కవర్లలో పెట్టి ఫ్యాక్టరీలోని ప్రతి వర్కర్కు, ఆఫీసులోని ప్రతి ఉద్యోగికి అందజేసే బాధ్యత మాలిని, సరళ తీసుకున్నారు. హోటల్లో బస చేసిన వారికి కార్యక్రమ వివరాలు అందజేసే బాధ్యత శేఖర్ది. శుక్రవారం నాడే శేఖర్ మాలిని హెచ్చరించాడు. రేపు ఉదయం 7 గంటల నుండి ఎల్లుండి రాత్రి కార్యక్రమం ముగిసే వరకు నాతో పాటు నువ్వు కూడా ఉండాలి. మీ ఇంటికి రేపు ఉదయమే వస్తాను, సిద్ధంగా ఉండు అన్నట్టుగానే సరిగ్గా 7 గంటలకు కైలాష్ చంద్ గారి కారు తీసుకొచ్చాడు శేఖర్. దిక్కుండానే హారన్ మోగించాడు. సిద్ధంగా ఉన్న మాలిని బయటకు చూసి లోపలికి రండి, కాఫీ తాగిపోదాం అంది. కారు దిగి లోనుకొచ్చాడు శేఖర్. ఫుల్ సూట్లో అందాగా హుందాగా కనిపించాడు. అతడు నిల్చుని ఎడమ చేతిలో సాసర పట్టుకుని కుడి చేత్తో కాఫీ తాగుతుంటే కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయింది మాలిని. మీకు సూటు బాగా నప్పింది అంది చివరకు. అతిథుల కోసం ఈ గంగిరెద్దు వేషం నవ్వేసి సాసర్లో కప్పుంచి ఆమెకందించాడు. చప్పున్ రండి అంటూ బయటకు నడిచి కారులో కూర్చున్నాడు. ఆమె కప్పులు కడుక్కుని కాస్త పౌడర్ అద్దుకుని పైపైనే దువ్వుకుంది. తాళం వేసి కారు వద్దకొచ్చింది. డ్రైవర్ సీటు ఖాళీగా ఉంది. అక్కడ కూర్చోమని సైగ చేస్తూ ఈ రోజంతా చక్రం మీదే అన్నాడు శేఖర్. నేనా? నాకు డ్రైవింగ్ రాదు అంది కంగారుగా. మీకు డ్రైవింగ్ వచ్చని నాకు తెలుసుగాని బెట్టు చేయక చక్రం ధరించండి, వీధి జనమంతా ఇప్పటికే వింతగా మనల్ని చూస్తున్నారు అని హెచ్చరించాడు. మీతో చాలా పేచి సుమా అంటూ కారు స్టార్ట్ చేసింది మాలిని. డ్రైవ్ చేస్తోందన్న మాటేగాని ఆమె మదిలో ఒకటే ఆలోచన, శేఖర్కి తన గురించి ఎంతవరకు తెలుసు? మొదట ఆఫీసుకు వెళ్లారు. సేఫ్లోని చెక్కుబుక్కు, ఖర్చుల పుస్తకం ఆమెకిచ్చి ఈరోజు నేను చేసే ఖర్చంతా ఆ పుస్తకంలో రాయండి అన్నాడు. చెక్బుక్ తిరగేసిందామె. అప్పటికే కొన్ని చెక్కులు వాడేశారు. కౌంటర్ ఫైల్స్ కొన్నింటి మీద వివరాలు రాసున్నాయి కానీ మరికొన్ని ఖాళీగానే ఉన్నాయి. చెక్కుల మీద కైలాష్ చంద్ సంతకాలున్నాయి. ఆ చెక్కుల మీద ఎవరైనా తన పేరు, తనకు కావలసిన డబ్బు నోట్ చేసి బ్యాంకులో మార్చుకుంటే చాలు, అతని ముందు ధనలక్ష్మి నాట్యం ఆడుతుంది. ఆ బ్లాంక్ చెక్కులు శేఖర్ పట్ల కైలాష్కున్న నమ్మకానికి నిదర్శనమే కాదు, శేఖర్ నిజాయితీకి సర్టిఫికెట్లు కూడా అనుకుంది మాలిని. ఎవరైనా ఈ చెక్కుబుక్ దొంగిలించారనుకోండి, అప్పుడేం చేస్తారు? నవ్వుతూ అడిగింది మాలిని. మీరైతే ఏం చేస్తారు? ఎదురు ప్రశ్న వేశాడు. దేనికి సవ్యంగా సమాధానం చెప్పరు కదా. నేనైతే గుండెకి చేస్తా. ఒకవేళ గుండె ఆగిపోకపోతే అప్పుడు పోలీసులకు రిపోర్ట్ చేస్తా అంది. నవ్వి ఊరుకున్నాడు శేఖర్.
అతిథులు బస చేసిన హోటల్ ముందు కారాగింది. అతిథుల యోగక్షేమాలు కనుక్కొని వారి ఇతిబాధలు తీర్చి మరనాటి కార్యక్రమ వివరాలు అందజేయడానికి ఒక్కొక్క గదికి బయలుదేరారు శేఖర్, మాలిని. అతిథులలో కొందరు లక్ష్మీపుత్రులైతే మరికొందరు లక్ష్మీపతులే. వారి వేషభాషలు, దుస్తులు, అలవాట్లు, నిర్లక్ష్య వైఖరి, ఆఖరికి వారి గదుల్లోని గాలి కూడా వారి వారి అంతస్తులను, హోదాలను తెలియజేస్తున్నాయి. చాలామంది భార్యాబిడ్డలతో, కొందరు పెంపుడు కుక్కలతో, స్వంత భార్యలు లేని మరికొందరు స్నేహితుల భార్యలతో వచ్చారు. కొందరి ప్రవర్తన అవమానకరంగానే ఉంది. అయినా శేఖర్ చిరునవ్వు చెరగనీయక అతి లౌక్యంగా వ్యవహరిస్తూ వారికి ఆహ్వాన పత్రికలు అందించాడు. అతని దీక్ష, దక్షత, ఓర్మి మాలినికి ఆశ్చర్యం కలిగించాయి. కైలాష్ అతనికే ఈ కార్యభారాన్ని ఎందుకు అప్పజెప్పాడో అర్థమైందామెకు. ఒక గదిలో ఆయన పేపర్ చదువుకుంటున్నాడు. ఆమె లిప్స్టిక్ మెత్తుకుంటోంది. మాలిని శేఖర్ లోనికి రాగానే డ్రెస్సింగ్ టేబుల్ ముందు కూర్చున్న ఆమె వెనక్కి తిరిగింది. శేఖర్ని చూడగానే ఆమె పైట జారిపోయింది. పైటన్న మాట ఏమిటి, నాభి కిందకు నాజుగ్గా కట్టుకున్న చీర మొత్తం జారిపోతుందేమో అనిపించింది మాలినికి. ఆమె వయసు 40. అనవసరంగా బోల్డు సిగ్గుపడిపోతూ పైట సర్దుకుని, మా బేబీ వైజాగ్ చూడలేదెప్పుడు, దానికి ఊరు చూపించరు అని శేఖర్ని అడిగిందామె. బేబీ అనబడే ఆ 16 ఏళ్ల పడుచు టైం 9 అయినా ఇంకా మంచం మీద దొర్లుతోంది నిద్ర నటిస్తూ. ఆమె నైట్ గౌను కింద నుండి మోకాళ్ల వరకు తొలగిపోయింది. బ్రా దాపరికం లేకుండా కనిపిస్తోంది. ఆమె వైపు ఒకసారి చూశాడు శేఖర్. మీ బేబీ చాలా తెలివైంది, పైగా చదువుకుంది. ఆమెకు మరొకరి సాయం ఎందుకు? ఆమెకు 400 ఇవ్వండి, జాలీగా అలా తిరిగొస్తుంది. ఆ వయసు పిల్లలకు కాస్త స్వతంత్రం ఇవ్వాలి మేడం. ఆమె ఉబ్బిపోయింది. బేబీని ఎవరైనా పొగిడితే చాలు ఆ కన్నతల్లి పైట మరి నిలవదు. మరో గది. బెల్ల నొక్కగానే కమిన్ అని వినిపించింది. లోనికి అడుగు పెడుతూనే కొయ్యబారిపోయింది మాలిని. ఆమె పొట్టిగా ఉన్న లాగు ధరించింది. బ్రా ఉంది అంతే. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుని, మీ ఊరు చాలా హాట్, ఇంత హోటల్లోనూ రాత్రి క్యాబరే లేదు, పైగా ఏసీ సరిగ్గా పనిచేయలేదు అని సణుక్కుంది. 5.5 అడుగుల శరీరము వయ్యారంగా కుదుపుకుంటూ. ఆమెను చూస్తే రాజేష్ ఎలా ప్రవర్తించేవాడో ఊహించుకుని నవ్వుకుంది మాలిని. శేఖర్ మాత్రం చెక్కు చెదరని దరహాసంతో, మా కోసం ఇన్ని కష్టాలు పడుతున్న మీ సహృదయతకు మా నమో వాక్కములు అన్నాడు ఆహ్వానపత్రిక అందిస్తూ. మెరుపుతీగ తళుక్కుమన్నట్టు నవ్విందామె. మా డాడీ మార్నింగ్ వాక్కి వెళ్లారు అంది. ఆయనొచ్చే వరకు ఉండరు అన్న అభ్యర్థన ఉంది ఆ స్వరంలో. మళ్ళీ వస్తా, ఏమీ ఇబ్బందులు లేవు కదా? ఉన్నా చెప్పుకోకూడదు, అతిథులం కదూ. ఒళ్ళంతా ఊగిపోయేటట్టు నవ్వింది ఆమె ఈసారి.
ఇంకో గది. అప్పుడే స్నానం చేసింది కాబోలామె. కిటికీలోంచి కనిపిస్తున్న సూర్యభగవానుడికి నమస్కారాలు అందజేస్తోంది. ఆయన గారేమో పేపర్ చదువుకుంటున్నారు. శేఖర్ లోనికి రాగానే, ఇదిగో అబ్బాయి, ఇక్కడేదో వెంకటేశ్వరుడి గుడుందట, చూపించవా అంది. అదొక పెద్ద సమస్య కాదమ్మా అని బెల్ నొక్కాడు. బాయ్ రాగానే అమ్మగారికి ట్యాక్సీ కుదిరిచి కూడా వెళ్ళు, ఆమె చెప్పింది చేయి అని ఆజ్ఞాపించాడు. ఆమె వెళ్లగానే పేపరు అడ్డు పెట్టుకుని ఆవురావురుమంటున్న మాలిని వంకే చూస్తున్న ఆయన పేపర్ పడేసి, ఏంటి మిస్టర్ బోరు కొట్టి చేస్తున్నా, రాత్రి ఎవరినైనా పంపుతామనుకున్నా, పోనీ ఇప్పుడైనా సరే అని మాలిని వైపు ఆకలిగా చూశాడు. ఆయన అడుగుతున్నదేమిటో అర్థమయ్యాక మాలిని హృదయం భగ్గుమంది. అలాంటి ఏర్పాట్లు మీరే చూసుకోవాలి, మా బాసు పాతకాలం మనిషి కదా, ఆయనకు అలాంటివి కిట్టవు అన్నట్టు నవ్వేశాడు శేఖర్. ఓహో అని విసురుగా చేతిలోని పేపర్ పారేసి, అమ్మాయి నీ పేరేమిటి అని మాలిని భుజం మీద చేయి వేశాడు. ఓ, పరిచయం చేయలేదు కదూ, ఈమె మహేశ్వరి, మా బాస్కి వరుసకు కూతురవుతుంది, ఇక్కడ ఏర్పాట్లు పర్యవేక్షించడానికొచ్చారు. అంతే, ముసలి పీనుగా చెయ్యి పడిపోయింది. పోయి పేపర్లో ముఖం దాచుకున్నాడు. శేఖర్లో మరొక మనిషిని చూసినట్టు అనిపించింది మాలినికి. పచ్చి అబద్ధాన్ని తొణకక బెణకక నిజాయితీగా నిజంగా చలామణీ చేయగల ధీరుడు. కావలసినవన్నీ కాళ్లవద్దకే రావాలంటే ఒక్కోసారి మోసపోతాం. కాస్త అలా వెళితే మీరే స్వయంగా మంచి చెడ్డా చూసుకోవచ్చు కదా. మీకు కావలసిన సరుకు ఏర్పాటు చేయడంలో ఈ హోటల్ వారు తగిన సాయం చేస్తారు అని బయటపడ్డాడు శేఖర్. ఇంకో గదిలో తండ్రి కొడుకులు వీరి రాకను గమనించకుండానే గత రాత్రి అనుభవాలను ఒకరికొకరు చెప్పుకుంటున్నారు. డాడీ, అది అంతటి నెరజాణనుకున్నారు? అంతటి ఎక్స్పర్ట్ని నేనెప్పుడూ చూడలేదు. అడ్రస్ ఇస్తాను, మీరు ఈ రాత్రి అక్కడికి వెళ్ళండి డాడీ అని గుమ్మం వైపు చూసి బిగుసుకుపోయాడు కొడుకు. అతని కళ్ల ముందు మెరుపు మెరిసింది. Hi beauty, how are you? Daddy, మన కోసం మరో పెట్ట, ఫస్ట్ ఛాన్స్ నాది అని లేచాడు. శేఖర్ అతనికి అడ్డంగా నిలిచి ఆహ్వాన పత్రికిచ్చి కుశల ప్రశ్నలయ్యాక రాత్రి సుఖంగా గడిచిందా అని అడిగాడు. ఆ ప్రశ్నకెవరూ సమాధానం చెప్పలేదు. తండ్రి మాలిని కళ్లతోనే కొరుకు తినేస్తూ ఉంటే తనయుడు ఫస్ట్ ఛాన్స్ నాకు అని వేగిరపడుతున్నాడు. హాయ్ స్వీటీ, కమిన్ ఐసే అన్నాడు. I'm sorry, ఈమెను పరిచయం చేయలేదు కదూ, ఈమె మిస్ వనజ అయ్యార్, ఇన్స్పెక్టర్ వెంకట్రామయ్య గారు అమ్మాయి పరిచయం చేశాడు శేఖర్. ముందడుగు వేసిన తనయుడు టక్కున ఆగిపోయి ముఖానికి బలవంతంగా మర్యాద పులుముకుని, ఇహి నమస్తే, అక్కడే ఉండిపోయారేం, రండి కూర్చోండి అన్నాడు. సారీ, మాకింకా చాలా పనులున్నాయి, రండి మిస్టర్ రాజ్ అంటూ బయటకు నడిచింది. శేఖర్ బయటకొచ్చిన తర్వాత ఒకరిమొకొకరు చూసుకుని తోడు దొంగల్లా ఇద్దరూ నవ్వుకున్నారు. బాబూ, మీకు నమస్కారం, ఇదొక అడవిలా ఉంది, ఈ జంతువుల చుట్టూ ప్రదక్షిణలు నా వల్ల కాదు అని కారు వద్దకు వెళ్ళిపోయింది. మిగిలిన గదులకు బయలుదేరాడు శేఖర్.